నమస్తే, welcome to K T V news. ఆదివారం కడప నగరంలో ఆర్ట్స్ కాలేజీ నుంచి జెడ్పీ హాల్ వరకు STU రాష్ట్ర అధ్యక్షుడు శ్రీ సాయి శ్రీనివాస్ ఆధ్వర్యంలో వేలాది మంది ఉపాధ్యాయులతో STU మహార్యాలీ నిర్వహించింది. అనంతరం జెడ్పీ హాల్లో ప్రారంభమైన విద్యా సదస్సులో ముఖ్య అతిథిగా పాల్గొన్న ఎమ్మెల్సీ రామ్ గోపాల్ రెడ్డి, మాజీ ఎమ్మెల్సీ కత్తి నరసింహారెడ్డి, CPI రాష్ట్ర కార్యదర్శి గుజ్జల ఈశ్వరయ్య తదితరులు ప్రసంగించారు. STU ఆధ్వర్యంలో నిర్వహించిన మహార్యాలీ మరియు విద్యా సదస్సు కార్యక్రమంలో రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మల్లు రఘునాథ్ రెడ్డి, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు సురేష్ బాబు, గాజులు నాగేశ్వరరావు, కోటేశ్వరరావు, సుబ్రహ్మణ్యం రాజు, జోసెఫ్, సుధీర్ బాబు, తిమ్మన్న, జన విజ్ఞాన వేదిక నాయకులు విశ్వనాథం, CPI జిల్లా కార్యదర్శి గాలి చంద్ర, ఏఐఎస్ఎఫ్ విద్యార్థి విభాగం నాయకుడు వలరాజు, STU జిల్లా అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు సంగమేశ్వరరెడ్డి, పాలకొండయ్య, బాలగంగిరెడ్డి, పి రమణారెడ్డి, కొత్తపల్లి సీను, బండి సుధాకర్ రెడ్డి పాల్గొన్నారు.
కడప జిల్లా ఆతిథ్యంతో STU రాష్ట్ర మహాసభలు ఇక్కడ జరుగుతూ ఉన్నాయి కడప పట్టణంలో. దీనికి డెబ్బై తొమ్మిది సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి రాష్ట్ర ఉపాధ్యాయ సంఘం STU. దీంట్లో భాగంగా ఈరోజు మహా విద్యా సదస్సు ఏర్పాటు చేశాం. ఏర్పాటు అయిన తర్వాత కొత్త కౌన్సిల్ ఎన్నికలను ఏర్పడతాయి. ఈరోజు ప్రభుత్వ విద్యారంగం చూసినట్లయితే ఉపాధ్యాయుడు తీవ్రమైన బోధనేతర పనులతో ఒత్తిడికి లోనవుతా ఉన్నాడు. ఆ బోధనేతర పనులు తగ్గించాలని చెప్పేసి ఉపాధ్యాయుని కేవలం క్వాలిటీ విద్య అందించాలంటే బోధనకు మాత్రమే పరిమితం చేయాలనే ఏకైక లక్ష్యంతో మేము ఉపాధ్యాయ సంఘంగా ఎస్టీయూగా మేము పోరాడుతూ ఉన్నాం. అంతేకాదు, ఆర్థికపరమైన అనేక బకాయిలు పెండింగ్లో పెట్టి సుమారు ముప్పై వేల కోట్ల రూపాయల బకాయిల్ని ఈ రోజు ఉంచారు. దాని మీద కూడా మేము రోడ్ మ్యాప్ ఇచ్చి అందరికీ కూడా వెంటనే చెల్లించాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. ఇప్పటికే మూడు డిఏలు పెండింగ్లో ఉన్నాయి. కొత్త జనవరికి వస్తే నాలుగో డిఏ పెండింగ్లో ఉంటుంది. అదేవిధంగా సరెండర్ లీవ్స్ కానీ, పిఎఫ్ లోన్లు పెట్టుకున్న బకాయిలు కానీ, పదకొండవ పిఆర్సీ బకాయిలు కానీ, పన్నెండవ పిఆర్సీ నియామకం కానీ, ఇవన్నీ కూడా ఆర్థికపరమైనటువంటి బకాయిలు ఉన్నాయి. అంతేకాకుండా ఉపాధ్యాయుల్ని కేవలం తరగతి గదికి పరిమితం చేయాలనే ఏకైక లక్ష్యంతో మేము ఈ పోరాటం చేస్తా ఉన్నాం.
రాష్ట్ర ఉపాధ్యాయ సంఘం స్వాతంత్రం కన్నా పూర్వమే ఏర్పడినటువంటి సంఘంగా వీణా విజయరామరాజు గారు కానీ, మగ్దుం మొహిద్దీన్ గారు కానీ, ఇలాంటి ఎంతో మంది త్యాగదనుల యొక్క పోరాటాల ఫలితంగా ఈనాడు ఉపాధ్యాయులు ఎన్నో రకాలైనటువంటి సౌకర్యాలు అనుభవించడం జరుగుతుంది. మరి ప్రస్తుతం రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యారంగ సమస్యలు కానీ, అదేవిధంగా ఆర్థికపరమైనటువంటి అంశాల మీద కానీ చర్చించి ప్రభుత్వానికి ఒక ప్రాతినిధ్యాలు చేసేటటువంటి దిశగా ఈరోజు కడప పట్టణంలో కడప జిల్లా శాఖ ఆతిథ్యంతో రాష్ట్ర డెబ్బై తొమ్మిదవ వార్షిక కౌన్సిల్ సమావేశాలు నిర్వహించడం జరుగుతోంది. ఈ సందర్భంగా విద్యా సదస్సుగా ప్రభుత్వ విద్యారంగము సంస్కరణల ప్రభావం అనేటటువంటి అంశం మీద కూడా విద్యా సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది. ఈనాడు ప్రభుత్వ విద్యారంగంలో ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాల ఫలితంగా విద్యార్థుల సంఖ్య క్రమంగా తగ్గిపోయేటటువంటి పరిస్థితి కానీ, ఉపాధ్యాయుడు మానసిక ప్రశాంతతతో పనిచేసేటటువంటి వాతావరణం కానీ లేకపోయినటువంటి అంశాలన్నీ కూడా చర్చించి ప్రభుత్వానికి ఒక ప్రాతినిధ్యం చేయడము, అవసరమైతే ఉద్యమ బాట పట్టేటటువంటి ఆలోచనగా చేస్తున్నాం. అదేవిధంగా ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చేటటువంటి సందర్భంలో సిపిఎస్ స్థానంలో మెరుగైనటువంటి పెన్షన్ ఇస్తామని చెప్పినటువంటి హామీని కూడా పద్దెనిమిది పద్దెనిమిది నెలలుగా నిలబెట్టుకున్నటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా పెన్షన్లకు సంబంధించి కూడా సంవత్సరం రెండు నెలలుగా గ్రాట్యుటీ కానీ ఇలాంటి పెన్షనరీ బెనిఫిట్స్ కూడా పెండింగ్లో ఉన్నాయి. వీటన్నిటి మీద కూడా రాష్ట్ర డెబ్బై తొమ్మిదవ వార్షిక కౌన్సిల్ సమావేశాల సందర్భంగా చర్చించి ఒక నిర్ణయం తీసుకొని దానికి అనుగుణంగా రాష్ట్ర ఉపాధ్యాయ సంఘంగా ముందుకు వెళ్ళాలనేటటువంటి ఆలోచనతో ఉన్నాం.
వైఎస్ఆర్ కడప జిల్లా శాఖ ఆతిథ్యంతో STU రాష్ట్ర స్థాయి డెబ్బై తొమ్మిదవ రాష్ట్ర కౌన్సిల్ సమావేశాలు జరుగుతున్నాయి. ఇందులో భాగంగా విద్యా సదస్సులో కానీ రాష్ట్ర కౌన్సిల్ సమావేశంలో కానీ ఉపాధ్యాయులు విద్యారంగం ఎదుర్కొంటున్నటువంటి అనేక సమస్యలతో పాటు ప్రభుత్వం పెండింగ్లో ఉన్నటువంటి ఆర్థిక బకాయిలు కానీ సిపిఎస్ పైన కానీ మిగతా అన్నిటిపైన కూడా చర్చించి ఒక ఉద్యమ కార్యాచరణ కార్యక్రమం కూడా రూపొందించబోతున్నాం. అలాగే జాతీయ స్థాయిలో సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి జడ్జిమెంట్ వల్ల జాతీయ స్థాయిలో గౌరవ సుప్రీంకోర్టు సెప్టెంబర్ ఒకటో తారీఖున రెండు వేల పదికి ముందు అపాయింట్మెంట్ అయినటువంటి భారతదేశంలో ఉన్నటువంటి ప్రైవేటు కానీ ప్రభుత్వ పాఠశాలలో పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయులు అందరూ కూడా టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ పాస్ కావాలా రెండేళ్ల లోపల, లేదంటే కనుక వాళ్ళను ఉద్యోగం నుంచి అలాగే డిస్మిస్ చేయాలని చెప్పేసి ఆర్డర్ ఇవ్వడంతో దేశవ్యాప్తంగా ముప్పై లక్షల మంది ఉపాధ్యాయులు తీవ్రమైనటువంటి ఆందోళనలో ఉన్నారు. కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వెంటనే సుప్రీంకోర్టులో రివ్యూ పిటిషన్ వేయాలి. అలాగే పార్లమెంటులో విద్యా హక్కు చట్టాన్ని కూడా అమెండ్మెంట్ చేయాలా. లేని పక్షంలో రాబోయే బడ్జెట్ సమావేశాల్లో చలో పార్లమెంటు కార్యక్రమాన్ని కూడా చేపట్టడానికి కూడా వెనుకాడబోమని వెంటనే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు స్పందించాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం.
సిహెచ్ జోసెఫ్ సుధీర్ బాబు, STU రాష్ట్ర మాజీ అధ్యక్షులు. ఈరోజు రాష్ట్రంలో ఉద్యోగ ఉపాధ్యాయులు ఉపాధ్యాయ బోధనకే పరిమితం లేకుండా చేస్తుంది. తప్పనిసరిగా బోధనకే పరిమితం చేయాలని డిమాండ్ చేస్తున్నాం. పిఆర్సీ కమిటీ వేయాలి, ఐఆర్ ప్రకటించాలి, డిఏలు ఇవ్వాలి, అట్లానే యాప్ల భారం తగ్గించాలి. వీటన్నిటి మీద మరి ప్రధాన డిమాండ్ మీద ఈరోజు STU ఉద్యమ కార్యాచరణ తీసుకుంటుంది. ఆ కార్యాచరణని ఉద్యోగ ఉపాధ్యాయులు పాల్గొని విజయవంతం చేయాలని కోరుతున్నాం.
రాష్ట్ర ఉపాధ్యాయ సంఘం డెబ్బై తొమ్మిదవ వార్షిక సమావేశం ఈ సందర్భంగా పెద్ద ఎత్తున ఉపాధ్యాయ వర్గం రాష్ట్ర నలుమూల నుంచి తరలి వచ్చి విద్యారంగం వ్యాపారీకరణ అవుతా ఉంది, కాషాయీకరణ అవుతా ఉంది, ఉపాధ్యాయ హక్కులు హరించబడతా ఉన్నాయి, విద్యాలయాలు విశ్వవిద్యాలయాలు మూత వేసేటందుకు ప్రభుత్వం తన బాధ్యతల నుంచి తప్పించుకుంటా ఉంది. ఈ నేపథ్యంలో పేదవాడికి విద్య అన్నటువంటి అంశాన్ని ఏదైతే ప్రభుత్వాలు తమ యొక్క మేనిఫెస్టోలో పెట్టుకున్నారో అవి అమలు చేయనటువంటి నేపథ్యంలో రాష్ట్ర ఉపాధ్యాయ సంఘం ఎస్టీయుగా ఒకవైపున పాఠాలు చెబుతూనే మరొక వైపున విద్యారంగంలో రావాల్సినటువంటి మార్పు, ఆ విద్య అందరికీ అందుబాటులోకి రావాల్సినటువంటి విధి విధానాలపైన రాష్ట్ర ఉపాధ్యాయ సంఘం చర్చించబోతోంది. ఒకవైపున వారి హక్కులతో పాటు వారికి రావాల్సినటువంటి వివిధ ప్రభుత్వం ప్రకటించినటువంటి హామీ ఇచ్చినటువంటి పే స్కేల్స్తో పాటు విద్యారంగంలో ఈరోజు మతోన్మాద భావాలు పెద్ద ఎత్తున పెచ్చరిల్లిపోతూ ఉన్నాయి. ఈరోజు విద్యారంగంలో పాఠ్యాంశాల్లో కూడా అనేక మార్పులు జరుగుతూ ఉన్నాయి. దేశభక్తులైనటువంటి, దేశం కోసం పోరాటం చేసినటువంటి త్యాగధనుల పాఠ్యాంశాలు అందులో లేకుండా అవినీతిలో కూరుకొని పోయినటువంటి వాళ్ళ పాఠాలు అందులో చేర్చడం, సైన్స్కు పాడగట్టి మూఢనమ్మకాలను పెంచిపోయించేటువంటి విద్యా విధానాన్ని తీసుకొని వస్తున్న తరుణంలో ఒక అభ్యుదయ STU సంఘం, రాష్ట్ర ఉపాధ్యాయ సంఘం ఆ విద్యారంగం పైన పోరాటం చేస్తూ ఉంది. ఆ పోరాటానికి భారత కమ్యూనిస్ట్ పార్టీ CPI సంపూర్ణమైనటువంటి మద్దతును ప్రకటిస్తూ ఉపాధ్యాయ సమస్యలతో పాటు విద్యారంగ అభివృద్ధి కోసం, శాస్త్రీయ విద్యా విధానం కోసం ఈ పోరాటం కొనసాగిస్తామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.
కేంద్ర ప్రభుత్వం నిన్న జాతీయ విద్యా విధానం పైన మంత్రిమండలి ఆమోదం చేసింది, దానిపైన మీ అభిప్రాయం ఏంటి?
కేంద్ర ప్రభుత్వం న్యూ ఎడ్యుకేషన్ పాలసీ సిస్టాన్ని తీసుకొని వచ్చి మొత్తం దేశంలో ఉన్నటువంటి వివిధ రాష్ట్రాల్లో విద్యారంగంలో మార్పులు తీసుకొని వచ్చి దాన్ని విద్యారంగానికి తిలోదకాలు ఇవ్వడానికి కావాల్సిన ప్రయత్నం చేస్తూ ఉంది. ఇప్పటికే చాలా పెద్ద ఎత్తున ఆ ఎన్ఈపి వచ్చినప్పటి నుంచి దేశంలో ఉన్నటువంటి ఉపాధ్యాయ సంఘాలు, విద్యార్థి సంఘాలు, అదేవిధంగా అభ్యుదయ పార్టీలు అన్నీ కూడా ఈ విద్యారంగాన్ని పాడగట్టడానికి కావాల్సిన ప్రయత్నం కేంద్ర ప్రభుత్వం కొనసాగిస్తూ ఉంది. కాబట్టి విద్యారంగంలో కూడా ఇది ఉమ్మడి జాబితాలో ఉన్నటువంటి దాన్ని కేంద్ర జాబితాలోకి తీసుకొని విద్యారంగం కూడా రాష్ట్ర జాబితాలు లేకుండా పూర్తిగా తన యొక్క కనుసరణలో నింపుకోవడానికి కావాల్సినటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది. ఇందులో భాగంగానే డార్విన్ పరిణామక్రమ సిద్ధాంతం ఏదైతే ఉందో దాన్ని పాఠ్యపుస్తకాల్లో సైన్స్ లోంచి లిఫ్ట్ చేయడానికి కావాల్సిన ప్రయత్నం చేస్తూ ఉంది. ఒకవైపున కర్ణాటకలో పాఠ్యపుస్తకాల్లో ఇదివరకే మార్పులు చేసింది. మధ్యప్రదేశ్ కానీ రాజస్థాన్ కానీ ఇలాంటి ప్రాంతాల్లో విద్యారంగంలో అధునాతనమైన మార్పుల పేరుతో మూఢనమ్మకాలు చొప్పించేది. చివరికి విశ్వవిద్యాలయాల్లో కూడా జ్యోతిష శాస్త్రాలను పెట్టి విద్యారంగాన్ని మూఢనమ్మకాల వైపున తీసుకొని పోవడానికి కావాల్సిన ప్రయత్నం చేస్తుంది. కాబట్టి కేంద్ర ప్రభుత్వాలు కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ న్యూ ఎడ్యుకేషన్ పాలసీ పేరుతో ఇప్పటికే ఆంధ్రప్రదేశ్లో దాదాపు నాలుగు వేల నూట పదకొండు పాఠశాలలు మూతపడిపోయాయి. అదేవిధంగా అరవై డిగ్రీ కాలేజీలు మూతపడిపోయాయి. అనేక విశ్వవిద్యాలయాల్లో హెడ్ ఆఫ్ the department లేకుండా, ప్రొఫెసర్స్ లేకుండా విద్యా విధానాన్ని కొనసాగించేటువంటి చర్యలకు ఈరోజు కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు పాల్పడుతున్నటువంటి తరుణంలో విద్యారంగ బాధ్యతల నుంచి ప్రభుత్వాలు అవి తప్పించుకున్న తరుణంలో విద్యారంగం అనుత్పాదక రంగం కాదు, ఈ విద్యారంగం అనేటువంటిది సామాజిక బాధ్యత, సమాజాన్ని చైతన్యం చేసేటువంటి ఒక పనిముట్టు విద్యా వ్యవస్థ. అలాంటి విద్యా వ్యవస్థ పట్ల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు బాధ్యతగా వ్యవహరించాలని STU పోరాటం ఆది నుంచి ఇప్పటి వరకు పోరాటం చేస్తుంది. భవిష్యత్తులో కూడా అలాంటి పోరాటాన్ని వారు కొనసాగిస్తున్నటువంటి నేపథ్యంలో ఒక కమ్యూనిస్టు పార్టీగా వారి పోరాటానికి సంఘీభావాన్ని, మద్దతును ప్రకటిస్తా ఉన్నారు.